అందరూ నమస్కారం. నిన్న ఈ Divvela Madhuri, ఈ Duvvada Srinivas ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో లైవ్లో జనాలు చూస్తుండగా వాళ్ళు చేస్తున్న పనికి మాలిన పనులు, వాళ్ళు చేస్తున్న దరిద్రపు పనులు, వాళ్ళు చేస్తున్న నీచపు పనులు, సిగ్గు శరం మానం మర్యాద వదిలేసి Duvvada Srinivas కన్న తల్లి పక్కన పెట్టుకొని, ఆ పెద్ద ఆవిడ పక్కన ఉంది, ఆవిడ ముందు వాళ్ళు నీచపు పనులు నీచంగా ప్రవర్తించారు. నేను ఎవరిని ఊరికే తిట్టను. ముఖ్యంగా ఈ Divvela Madhuri Duvvada శ్రీనివాసుని నేను తిట్టాను, నేను వీడియో చేస్తున్నా అంటే దానికి ఒక కారణం ఉంటుంది. నేను కావాలని ఎవరిని తిట్టను, నేను కావాలని నేను ఒకరి మీద వీడియోలు చేయను. ఇలాంటి పనికి మాలిన పనులు, ఇలాంటి దరిద్రపు పనులు చేసినప్పుడే నేను వాళ్ళని తిడుతాను. నేను ఒక మూడు వీడియోలు మీకు వినిపిస్తాను, చూపిస్తాను. ఆ మూడు వీడియోలు మీరు చూసిన తర్వాత మరొకసారి వాళ్ళు మొహాన కాండ్రించి ఉమ్మేస్తారు. మీరు చెప్పింది నిజమేనన్నా, ఇలాంటి వాళ్ళకి ఇలాగే బుద్ధి చెప్పాలి, ఇలాంటి దరిద్రపు పనులేంది లైవ్లో అని మీరే కామెంట్ చేస్తారు. వాళ్ళు దరిద్రపు పనులండి, దరిద్రపు పనులు. ఆ పెద్దావిడ పక్కన ఉంది, పెద్దావిడ Duvvada Srinivas తల్లి. ఆ తల్లి ముందు వీళ్ళు చేస్తున్న లంగా వేషాలు ఏదైతే ఉన్నాయో అవి మామూలుగా లేవు అసలుకి, అవి చెప్పుకోవడానికి కూడా అసహ్యంగా ఉంది. ఒకసారి మీకు మూడు వీడియోలు చూపిస్తాను. మొదటి వీడియో ఎవరో కాలర్ ఫోన్ చేశారండి. పెయిడ్ పెయిడ్ ఆర్టిస్ట్ అనేదానికి ఇది ఒక ఉదాహరణ. ఒకసారి ఆమె ఏం మాట్లాడింది ఒకసారి వినిపిస్తానండి.
ఈ కవిత గారు బాగానే ఉన్నారండి బిగ్ బాస్ లో. వన్ వీక్ నెగిటివ్ వచ్చినా కానీ తర్వాత బాగానే ఫన్ వచ్చింది, బాగానే చేశారు Duvvada Madhuri గారు.
కవిత గారు, మాధురి గారు, మాధురి గారు, మాధురి గారు, ఆవిడ పేరు మాధురి.
ఆవిడికి ఆమె ఆమె పేరే తెలియదు, దువ్వాల Divvela Madhuri అనే పేరే తెలియదు, కవిత అంటుంది. అంటే చూడండి, ఇక్కడ ఆవిడ పేరు తెలియదు, ఈడి బిగ్ బాస్ హౌస్ లో చూసేసిందంట, బాగా ఆడేసిందంట, బాగా మాట్లాడేసిందంట ఈవిడికి. ఇది పెయిడ్ ఆర్టిస్టులు అనమాట. వీళ్ళు లైవ్ లో కూర్చున్నప్పుడు వాళ్ళు చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాల్ చేపిస్తారు. ఆ ఛానల్ వాళ్ళు కూడా వాళ్ళు ఆ కాల్నే తీసుకుంటారు, వాళ్ళు వేరే కాల్ని తీసుకోరు. నిన్న లైవ్ లో నేను చాలాసార్లు ట్రై చేశా మాట్లాడదామని, నాకు ఫోన్ కలవలా. ఆ ఆమె చేత మాట్లాడిచ్చి అడ్డంగా దొరికిపోయారు కదా. కవిత అంట, కవిత బిగ్ బాస్ లో బాగా ఆడిందంట, ఆవిడ పేరు Divvela Madhuri అయితే కవిత అంట. ఇలా ఉంటది అనమాట వీళ్ళ పర్ఫార్మెన్స్, వీళ్ళు చేసే పనికి మాలిన పనులు. ఇంకొకటి ఉంది, ఇంకొక వీడియో చూపిస్తా వినండి, అది వినండి.
మేమిద్దరం కలిసి ఓ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
ఈ వీడియో వింటే నిజ నిజంగా మీరు చీ కొడతారు, చూడండి వినండి.
ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు ఇది రహస్యంగా ఎందుకు ఉంచాలి, ప్రజలకు చెప్పేద్దాం, ఎందుకంటే మనం ప్రజాప్రతినిధిగా ఉన్నాం, ప్రజలతో
చొప్పుతో కొడతా ఈ మాట అంటే, మేము ప్రజలకు చెప్పేద్దాము అంటే చొప్పుతో కొడతా, చొప్పు తెగేదాకా కొడతా ఇద్దరిని, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ప్రజల్లోకి వచ్చి చెప్పలా, మీ ఆవిడ దువ్వాడ వాణి ఎవరైతే ఉన్నారో ఆవిడ బయటకు వచ్చి చెప్పింది మీ అక్రమ సంబంధం గురించి. నువ్వు కన్నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ, ఆ ఆడపిల్లలిద్దరూ బయటకు వచ్చి చెప్పారు, మా నాన్న ఇంకొక ఆవిడతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, మా ఇంటికి రావటం లేదు అని చెప్పి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి నీ బండారాన్ని, నీ అక్రమ సంబంధాన్ని బయట పెడితే అప్పుడు వచ్చారు బయటికి మీరు. అప్పుడు దాకా మీరు బయటికి రాలా. మళ్ళీ పెద్ద ఈ లైవ్లోకి వచ్చి మేము మేము ప్రజలకు చెప్పేశాము, ప్రజలు ఒప్పుకున్నారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజలు యాక్సెప్ట్ చేశారు. ఎవరని అయ్యా.
సంబంధాలు మనకున్నాయి, అలాంటప్పుడు నిజం చెప్పడంలో తప్పు లేదు, ప్రజలకు చెబుదామని చెప్పాం. ప్రజలందరూ కూడా విన్నారు విన్నారు. కొద్ది ఒక ఏడాది కాలం పూర్తయినప్పటికీ ninety percent ninety five percent వ్యతిరేకత నుంచి ఇంచుమించు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పాజిటివిటీకి మేము వచ్చేసినాం. అంటే ప్రజలు
మీరు అనుకుంటే సరిపోదురా, మీరు అనుకుంటే సరిపోదు, జనాలు కూడా అనుకోవాలి. జనాలు అనుకుంటేనే అది మీకు వర్కౌట్ అవుతుంది, మీరు అనుకుంటే సరిపోద్దు. ఈ రోజున మీకు నైంటీ పర్సెంట్ మద్దతు వచ్చింది, యాక్సెప్ట్ చేశారు. ఇన్ని చేస్తే జనాలు ఓట్లు ఎందుకు వేయరా హౌస్లోకి వెళ్ళినప్పుడు? మీ అక్రమ సంబంధాన్ని ఎంకరేజ్ చేస్తే ఎవరు కూడా ఇలాంటి సంబంధాలని, ఇలాంటి అక్రమ సంబంధాలని ఎవరు ఎంకరేజ్ చేయరు, ఎవరు పాజిటివ్గా తీసుకోరు. మీరు ఎవరైతే కాలర్ల చేత మాట్లాడిస్తున్నారో, ఫోన్ చేసి మాట్లాడిస్తున్నారో వాళ్ళందరూ కూడా పెయిడ్ ఆర్టిస్టులు. మీరు మాట్లాడిస్తున్నారు వాళ్ళ చేత, మీరు పొగిడించుకుంటున్నారు వాళ్ళ చేత.
మమ్మల్ని గుర్తించి గౌరవించడం, అభినందించడం, మాకు ఇష్టపడటం మొదలుపెట్టారు. దీన్ని చాలా సంతోషంగా ఒకవైపు మేము ఫీల్ అవుతుంటే ట్రోలర్స్ విపరీతంగా విమర్శించవచ్చు. ఆ విమర్శించే దానిలో బూతులు, వయసుకు మించిన మాటలు, గౌరవం లేని మాటలు, వీళ్ళెప్పుడూ తప్పులు
మేము మేము ఈ వయసులో మిమ్మల్ని క్వశ్చన్ చేయొచ్చు, మిమ్మల్ని కామెంట్ చేయొచ్చు, మీ మీద వీడియోలు చేయొచ్చు, మిమ్మల్ని ట్రోల్ చేయొచ్చు. కానీ నువ్వు ఆ వయసులో అరవై సంవత్సరాల వయసులో నువ్వు అక్రమ సంబంధం పెట్టుకోవచ్చు. అరవై సంవత్సరాల వయసులో నువ్వు అక్రమ సంబంధం పెట్టుకోవచ్చు. నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావో ఇంకోటి పెట్టుకున్నావో పెట్టుకో, ఎవరికి కాదు, ఎవరు నీ నీ జోలికి ఎవరు రారు. మీరు అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు తీసుకొస్తారు? మాది అదే క్వశ్చన్ అది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి ఎందుకు మాట్లాడతారు? మీలాగా పవన్ కళ్యాణ్ గారు అక్రమ సంబంధాలు పెట్టుకోలే కదా, ఆయన విడా విడాకులు ఇచ్చి పెళ్ళిళ్ళు చేసుకున్నారు. మీరు కూడా విడాకులు ఇచ్చి పెళ్ళిళ్ళు చేసుకోండి. అట్లా చేసుకోపోయా చేసుకోపోతే అక్రమ సంబంధం పెట్టుకుంటే సైలెంట్గా ఉండండి. పవన్ కళ్యాణ్ గారితో ఎందుకు పోలుస్తారు? మీరు పవన్ కళ్యాణ్ గారితో పోలుస్తున్నారు కాబట్టి మిమ్మల్ని మేము కామెంట్ చేస్తున్నాం, లేకపోతే మీ గురించి మాట్లాడాల్సిన అవసరం మాకేమొచ్చింది?
వాళ్ళ జీవితాల్లో వాళ్ళ కుటుంబాల్లో ఇలాంటి నేరాలు జరగనట్టు, ఇలాంటి నిర్ణయాలు జరగనట్టు మమ్మల్ని కోరి కావాలనే టార్గెట్ చేశారు నేటికి నాలుగు సంవత్సరాల నుంచి.
ఇలాంటి దరిద్రం మా మా దగ్గర లేదండి. ఇలాంటి దరిద్రాలు ఏ కొంపలో ఉండవు కూడా, ఏ ఇళ్లలో కూడా ఇలాంటి మీలాగా ఎవరు చేయరు. మీలాంటి దరిద్రం ఎవరు చేయరు మీలాగా. మాకు మా మా కొంపలలో మా ఇళ్లలో బాగానే ఉన్నారు, నీలాగైతే ఎవరు లేరు. అరవై సంవత్సరాల వయసులో సిగ్గు శరం వదిలేసి, మానం మర్యాద వదిలేసి, బిడ్డలను వదిలేసి, కట్టుకున్న భార్యను వదిలేసి, పిల్లల్ని వదిలేసి ఆ Divvela Madhuri చాలా మందికి అర్థం కాల. Divvela Madhuri ఆవిడకి ముగ్గురు పిల్లలు, ఆవిడ దగ్గర ఉన్నారే చూసుకుంటున్నారా అనుకుంటున్నారు చాలా మంది. కాదు, పిల్లలను కూడా వదిలేసింది ఈ Divvela Madhuri. పిల్లలను కూడా వదిలేసింది. వదిలేస్తే వాళ్ళ ఎవరైతే ఈ Divvela Madhuri తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు పెంచుకుంటున్నారు Divvela Madhuri పిల్లల్ని. పిల్లల్ని వదిలి దెంగి వీడితో అక్రమ సంబంధం రంకు రంకు ఎవరో నడుపుతుంది. ఇంకొక వీడియో చూపిస్తా చూడండి. ఇది అది చాలా నీచపు, అస్సలకి ఇది చాలా నీచం. పక్కన Duvvada Srinivas కన్న తల్లి ఉంది, ఆవిడ ముందు ఇలాంటి వేషాలు అవసరమా?
రాజా సారీ, నువ్వు వద్దన్నా నేను వదిలి వెళ్ళిపోయాను బిగ్ బాస్ హౌస్ లో, కానీ మళ్ళీ నీకోసం వచ్చాను, నన్ను క్షమించి ఇంకెప్పుడు వదిలి నేను వెళ్ళను.
కాదు, ఒక చిన్న స్టెప్, అలాగే అక్కడే చిన్న స్టెప్. ఎందుకంటే నేను
అంతే, ఇంక స్టెప్స్ ఏమి లేవు.
లేదు లేదు, ఇది నా కోసం కాదు, మీ ఫ్యాన్స్ బిగ్ బాస్ హౌస్ లో ఆ, దూరంగా ఉండి వేశారు. మీ రాజా పక్కన ఉన్నప్పుడు అయిపోతే ఎలా?
ఏంటి దరిద్రం? ఆ స్టెప్పులేంది, ఆ యాంగిల్ ఏంది అసలుకి, ఆ యాంగిల్ ఏంది,
రాజా సారీ, నువ్వు వద్దన్నా నేను వదిలి వెళ్ళిపోయాను బిగ్ బాస్.
ఆ యాంగిల్ ఏంది అసలుకి, యాంగిల్ ఏంది, ఏంది దరిద్రం? ఆవిడ పక్కన ఆ పెద్ద ఆవిడని పెట్టుకొని ఎందుకు ఇలాంటి దరిద్రపు పనులు, నీచపు పనులు, సిగ్గు లేదా కొద్ది కూడా? ఒరే మీరు లంజవారా చేసేటప్పుడు, లంగా వేష వేసేటప్పుడు, ఇలాంటి పనికి మాలిన వేషాలు వేసేటప్పుడు గుట్టుగా వేసుకుంటారా? ఇలాగా కన్న తల్లి ముందు, పిల్లల ముందు ఇలా నీచంగా ప్రవర్తించొద్దురా, సిగ్గు శరం వదిలేసి. మగోడికి నీకంటే సిగ్గు లేదు, ఆడదానికి నీకన్నా సిగ్గుండాలి కదా Divvela Madhuri, నీకన్నా సిగ్గుండాలి కదా. మీ బతుకు అసలు మీ బతుకులకి ఇది ఒక అవసరమైదా? ఇలాంటి బతుకులు పెట్టుకొని ఇలాంటి దరిద్రపు పనులు చేస్తూ మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారు, పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి మాట్లాడతారు. మీ బతుకులకి మీ బతుకులు ఇలా ఉంటాయి. మీ బతుకులు వెనకాల ఎవరున్నారో, మన పక్కన ఎవరున్నారో మనకు సంబంధంలా, జనాలు చూస్తున్నారో లేదో మనకు సంబంధంలా. మన కామం మందై, మన కామం వస్తే పక్కన పిల్లలున్నా పట్టించుకోము, తల్లున్నా పట్టించుకోము, ఎవరున్నా పట్టించుకోము. మన కామం తీరాల ఫస్ట్, మన ఫీలింగ్స్ తీర్చుకోవాలి. కామంతో కొట్టుకుంటున్నారు మీరిద్దరూ, మద పిచ్చితో కొట్టుకుంటున్నారు.
సిగ్గు శరం వదిలేసి కన్న తల్లి ముందు ఏ ఏంటి ఆ పనులు, ఏంది ఆ నీచపు పనులు? సిగ్గుండక్కర్లా మీకు? మళ్ళీ అంటేనేమో అన్నారు మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, మమ్మల్ని అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, మళ్ళీ అదొక మళ్ళీ కామెంట్లు. ఊరికే ఊరు ఎవరు మాట్లాడరండి, ఎవరు ఊరిని మాట్లాడరు. ముఖ్యంగా వీళ్ళని ఊరికే ఎవరు మాట్లాడరు. ఇలాంటి పనికి మళ్ళీ పనులు, దరిద్రపు పనులు చేస్తేనే మాట్లాడతారు ఎవరైనా కూడా. దరిద్రం నీచపు చెయ్యి, వీళ్ళు చూస్తుంటే అసహ్యం వేస్తుంది. Thank you.